అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్వర్ ప్రసాద్. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో మన స్విచ్ బోర్డులు అనేవి కొద్దిగా మన చేతి మురికంటడం, కొద్దిగా డస్ట్గా తయారై స్విచ్ బోర్డులు అని మరకలు మరకలుగా ఉంటాయి. వాటిని తుడవాలంటే లోపల కరెంట్ సప్లై ఉంటుంది కాబట్టి మనం కొద్దిగా రిస్క్ పడుతుంటాం. వాటికి చిన్న రెమెడీ ఉందండి. ఏం లేదు, మీరు మెయిన్ ఆఫ్ చేసేసి స్విచ్ బోర్డులకి షేవింగ్ క్రీమ్ ఉంటుంది కదా, షేవింగ్ క్రీమ్ అనేది పైన కొద్దిగా అప్లై చేయండి. ఒక చిన్న క్లాత్ కానీ దూది కానీ తీసుకొని ఆ మురికి ఉన్నది మొత్తం అప్లై చేసి లోపలికి వెళ్ళకుండా జాగ్రత్తగా అప్లై చేసుకొని ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు నానిచ్చిన తర్వాత టూత్ బ్రష్ పాత బ్రష్ తీసుకొని దాన్ని చక్కగా కొట్టేసి శుభ్రం క్లీన్ చేసేయండి. క్లియర్ అయిపోతుంది, మురికంతా పోతుంది. ఈ చిన్న రెమెడీ పాటించండి. స్విచ్ బోర్డులు అనేవి మీకు బాగా తెల్లగా ఉంటాయి. అలాగే స్విచ్ మెయిన్ ఆపడం అనేది కంపల్సరీ చూసుకోండి, చూసుకొని చేయండి. మెయిన్ ఆపేసుకొని స్విచ్ బోర్డుకి అలా రాసుకొని మొత్తం క్లియర్ చేయండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తున్న ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.